నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. గుట్కా, ఖైనీ, ఇది తంబాకు ఇవంతా బాగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మీరు అనుకుంటున్నారు ఈ గుట్కా, ఖైనీ, తంబాకులో కేవలం పొగాకు మాత్రమే ఉంటుంది అని అనుకోవచ్చు. కానీ పొగాకుతో పాటు ఇందులో ఒక హానికరమైనటువంటి పదార్థం కూడా ఉంటుంది, అదే గాజు పొడి. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరమైన, అది వేసుకున్న వాళ్ళంతా కూడా తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలను అయితే ఎదుర్కొంటారు. మరి ఈ రా గుట్కా కానీ లేదంటే ఖైనీ కానీ ఇందులో గాజుపొడి ఎందుకు కలుపుతారు? కలపడం వల్ల, అది వేసుకోవడం వల్ల వీళ్ళకేమవుతుంది? వేసుకున్న తర్వాత వీళ్ళకి వచ్చే ఆనందం ఏంటి? ఇలా చాలా సందేహాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Y Jayaram Reddy, Y J R de addiction clinic. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ తంబాకు పొగాకు అలవాటు ఉన్న వాళ్ళకి అసలు ఈవెన్ మద్యం మానేయడానికి ఆస్కారం ఉంటుందేమో కానీ గుట్కా ఖైనీ మానడం మాత్రం అంత సులువు కాదు. ఎంత ట్రై చేసినా మానలేకపోతారు. స్మోకింగ్ లాగానే ఇది కూడా చాలా విపరీతమైనటువంటి వ్యసనం. ఈ వ్యసనానికి గల కారణం అందులో కలిపినటువంటి గాజు పొడేనా లేకపోతే ఇంకేదైనా ఉంటుందంటారా?
మీరు చాలా చక్కగా క్వశ్చన్ అడిగారు. మద్యం మానడం ఈజీ ఈజీ కానీ గుట్కా ఖైనీ ఎందుకు మానలేరు అనేది ఫస్ట్ ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం మీకు.
అవును.
ఒక డాక్టర్గా, టొబాకో కంట్రోలర్, క్వాలిఫైడ్ డాక్టర్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో నేను ఒక్కనే ఉన్నానండి.
ఓ
సో ఇది మా మా subject. So homeo de addiction treatment ఇస్తాము. సో ఇప్పుడు ఆల్కహాల్ కంటే ఎందుకు ఇది గుట్కా ఖైనీలు వదిలిపెట్టలేరు అన్నారు.
అవును.
దీని ప్రధానం ఏమిటంటే smoking is injurious to health. Smoking నుంచి గుండె జబ్బులు వస్తాయి, ప్రమాదకరమైన నేపథ్యంలో చాలామంది మిత్రులు గుట్కాలు ఖైనీలు ఉపయోగిస్తున్నారు. ఇది పొగలేదు కదా, ఆరోగ్యానికి డేంజర్ కాదు అనేది వీళ్ళ ఆలోచన ఉంటుంది.
ఆలోచన
కానీ చీవింగ్ టొబాకోలో నాలుగు వేలకు పైగానే విష పదార్థాలు, కెమికల్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా health మీద ఎలా ప్రభావం చూపుతాయి? స్మోకింగ్ చేసినప్పుడు ఏడు వేల ఐదు వందల రకాల పైగానే విష పదార్థాలు ఉంటాయి. ఎందుకంటే పొగ సిగరెట్ వెలిగించేప్పుడు కెమికల్ బర్నింగ్ కెమికల్ చేరే వల్ల కొన్ని రసాయనాలు పెరుగుతాయి, కెమికల్స్ పెరుగుతాయి. ఇక్కడ గుట్కా చీవింగ్లో, ఖైనీ చీవింగ్లో పొగాకు కానీ జరద కానీ వీటిలో ఏమవుతుందంటే ఇన్ని రకాల విష పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా శరీరంలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. సో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ గుట్కా ఖైనీల్లో కంపెనీలు ఏం చేస్తున్నారంటే, అఫ్కోర్స్ ఇప్పుడు ఇంకొకటి చెప్పాల్సిందంటే గుట్కా ఖైనీలు మన రాష్ట్రాల్లో బ్యాన్ ఉన్నాయి, కా
అవును, కానీ అవి విపరీతంగా సేల్స్ అయితే అవుతున్నాయి,
సేల్స్ అవుతున్నాయి. ఎందుకు బ్లాక్ మార్కెట్లో సేల్ అవుతున్నాయి. కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు ఇదే ప్రజలు సార్ గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చు కదా అన్న ప్రజలు ఇప్పుడు గవర్నమెంట్ ప్రజా ఆరోగ్యరీత్యా బ్యాన్ చేసింది. మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు దూరం చేసుకోవచ్చు కదా, దూరం చేసుకోలేరు. అదే గుట్కాల్లో ఖైనీల్లో ఉన్న ఎఫెక్ట్ ఏమిటంటే వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా చివరకు క్యాన్సర్ వచ్చినా వదిలిపెట్టలేరు.
ఉమ్.
మా దగ్గరికి చాలామంది పేషెంట్లు వస్తుంటారు, క్యాన్సర్ కూడా వచ్చింది డాక్టర్ వదిలిపెట్టలేకపోతున్నారు, నోరు తెరచలేరు, నోరు మూసుకుపోయింది, నేరో చిన్నగా ఉంటుంది, ఒక్క వేలు కూడా పెర ఇలా తెరవలేరు.
అవును. ఉమ్.
ఇటువంటి సమస్యలు వచ్చారు తెలుస్తుంది మనకు గుట్కా తినే వాళ్ళు, ఖైనీ తినే వాళ్ళలో. ఆల్కహాల్లో స్మోకింగ్లో మనకు లోపల ఉండే సమస్యలు తెలియవు, కానీ గుట్కా ఖైనీల్లో మనం నోరు తెరవలేరు, నోరు మూసుకుపోతుంది, మచ్చలు స్టార్ట్ అవుతాయి, కారం మసాలాలు తినలేరు, అల్సర్స్ డెవలప్ అవుతాయి, ట్యూమర్స్ ఇవన్నీ వస్తుంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ మన టాపిక్ ఏంటంటే గుట్కా ఖైనీలు ఎందుకు వదిలిపెట్టలేరు, దీంట్లో ఏమైనా గాజు పొడి కలుపుతున్నారు. ఈ గాజు పొడి ఎందుకంటే ఇదివరలో గాజు పొడి అనేది ఈ గుట్కా ఖైనీల్లో కలిపేయడం లేదండి.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు మార్కెటింగ్ వర్గాలు ఏం చేస్తున్నాయంటే ఒక్కసారి ఈ నికోటిన్ బైండింగ్ కెపాసిటీని దాంట్లో కలిపే కెమికల్స్, ఇన్ని రకాల కెమికల్స్ ఏమి ఉన్నాయో దాంట్లో ఇప్పుడు సపోజ్ లెవెనిక్ లెవెనిక్ యాసిడ్ కలపవచ్చు, అమోనియా కలపవచ్చు. మోర్ అమోనియా కలిపినప్పుడు ఏంటంటే ఈ నికోటిన్ బైండింగ్ కెపాసిటీ అనేది ఇప్పుడు సరదాగా నార్మల్ టొబాకోలో ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ రఫ్లీ అనుకుందాం, ఇంత నికోటిన్ బైండింగ్ కెపాసిటీ మాత్రమే బ్రెయిన్కి వెళ్తుంది.
ఉమ్.
కానీ ఈ గాజు పొడి కలిపి ఇతర కెమికల్స్ మనము ఎన్హాన్స్ చేసి వాళ్ళు దాని యొక్క ఎక్కువ యాడెడ్ కెమికల్స్ వల్ల ఏమవుతుందంటే మోర్ దాన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ పొగాకు ఉత్పత్తులకు బానిస అయిపోతారు.
ఉమ్. ఉమ్.
ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు వదలలేరు.
వదలలేరు.
సో చివరికి క్యాన్సర్ వచ్చి చనిపోయే విధంగా తెలిసినా కూడా పక్క వాళ్ళ క్యాన్సర్ వచ్చి చనిపోతుంటారు, వాడికి వచ్చింది నాకు రాదు అనుకుంటుంటారు వీళ్ళు, చివరికి క్యాన్సర్ వచ్చే వరకు అది ఉంటుంది.
ఉమ్.
కాబట్టి గుట్కాల్లో ప్రధానంగా ఈ గాజు పొడి ఎందుకు కలుపుతారంటే వాటిలో ఈ కొనే వాళ్ళలో, ఎందుకంటే పది రూపాయల గుట్కా ప్యాకెట్ రెండు చూసినప్పుడు ఇది బరువు ఉంది అనుకోండి, తర్వాత బరువు ఎక్కువగా కనపడడానికి, తర్వాత వాల్యూమ్ అంటే చూడడానికి ఎక్కువ వాల్యూమ్ కనపడడానికి.
ఉమ్. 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 ఉమ్.
సో ఇంకా ప్రధానంగా కే సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఈ ఈ గుట్కా ఖైనీలో గాజు పొడి కలిపి ఇక్కడ వీళ్ళు కైమీని అయితే ఇక్కడ పెట్టి చీవ్ చేస్తుంటారు, గుట్కాలు అయితే బుగ్గలు పెట్టి నములుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. నములుతుంటారు.
ఇవి మైన్యూట్, ఈ గాజు పొడి కలపడం వల్ల మైన్యూట్ కట్స్ చేస్తుంది. ఇక్కడ చేసినప్పుడు ఏంటంటే దీంట్లో ఉన్న పాయిజన్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్రెయిన్కి వెళ్ళిపోతాయి, రక్తంలో కలిసిపోతాయి, బ్రెయిన్కి వెళ్ళిపోతాయి.
ఉమ్.
టోటల్ హార్ట్ మీద బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ప్రధానంగా కిడ్నీ డ్యామేజ్, కిడ్నీ సమస్యలకు ఈ మధ్యకాలంలో గుట్కా ఖైనీల ప్రధాన కారణం అంటే ఎవరు నమ్మరు.
ఉమ్.
సో అది అక్కడ గమనించాలి. సో హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం ఈ గుట్కా ఖైనీలలో మానిపించవచ్చు.
ఉమ్.
ఈ ఈ విష పదార్థాలంతా కూడా డీటాక్సిఫై చేస్తూ వాళ్ళు ఈ రకమైన సమస్యలు కూడా మనం అధిగమించడానికి homeo de addiction treatment the best treatment. ఈ గుట్కా ఖైనీలు, జర్దా ఇటువంటి వాటిని ఉపయోగించే వాళ్ళు మానుకోవడానికి చాలా చక్కగా పనిచేస్తుంది.
రైట్ సార్, మీరు అన్నట్టుగా మీ అంటే మీరనే కాదు, డీ అడిక్షన్ సెంటర్స్ అయితే నిజానికి ఒక దే దేవాలయాలు అని చెప్పొచ్చు. ఇలా మానిపించడానికి ఎంతమంది హాస్పిటల్స్ వెళ్ళినా ఎన్ని ట్రీట్మెంట్లు తీసినా మానని వారు అట్లీస్ట్ రీహాబిలిటేషన్ సెంటర్స్ కానీ డీ అడిక్షన్ సెంటర్స్లో మానే ఆస్కారం అయితే పర్సంటేజ్ అయితే ఎక్కువ ఉన్నట్టు కూడా సర్వీస్ అయితే చెప్తున్నాయి. Thank you sir.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.